అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మ కోసం రచన ఎం హేమలత గారు ఈ కథ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రచురితమైంది మరి కథలోకి వెళ్దామా అమ్మ అమ్మ చూడమ్మ అత్తయ్య నేడిపిస్తోంది శకుంతల భుజాల మీదకు వాలి గారాలు పోతోంది అర్చన ఏమంటుంది ఏమిటి నా చిన్నారి తల్లిని ముందుకు లాక్కుంది కూతుర్ని శకుంతల మరే నువ్వు నాన్నగారు మాత్రమేనట్టుగా ఊరు వెళ్ళేది నేనేమో ఇక్కడే అత్తయ్య వాళ్ళ దగ్గరే ఉండాలంట చక్రాలు లాంటి అర్చన కళ్ళ నిండా అంతులేని అనుమానం అయినా అమ్మ తనని వదిలే అనే ధీమా కాసేపు ఏమీ మాట్లాడలేకపోయింది శకుంతల అమ్మ చెప్పు నా బట్టలు కూడా సర్దుతున్నావు కదూ రెట్టించింది అర్చన అరు చూడమ్మా నీకు ఇప్పుడు హాలిడేస్ కదా అత్తయ్య పాప ముచ్చటపడుతోంది నీతో ఆడుకోవటానికి ఛీ ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలతో ఆడుకుంటారేంటి తప్పు అలా అనకూడదు ఒక్క పది రోజులే కదా తర్వాత నాన్నగారు ఇచ్చి నిన్ను తీసుకుని వస్తారులే కల్పన కూడా లేదు నువ్వన్నా ఉంటే కొద్ది రోజులు అత్తయ్యకి బాగుంటుంది బుజ్జగిస్తున్నా సరే శకుంతల కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్న శ్రావణ మేఘాల్లా ఉన్నాయి నువ్వెప్పుడు ఇంతే పోయినసారి కూడా కల్పన లేదు కదా అంటూ నన్ను ఇక్కడే ఉంచేసేళ్ళావు నాకు ఇక్కడ ఒక్కటే బోరు మరి నేను ఇక్కడ అత్తయ్యతో ఉంటే అక్కడ నువ్వు మాత్రం ఎవరితో ఆడుకుంటావు ఒక్కదాను ఎలా ఉంటావు దీనికి ఏం సమాధానం చెప్తావు అన్నట్టు చూస్తూ నిల్చున్న కూతురుని గుండెలకు అదుముకుంది సమాధానం చెప్పలేనిదై శకుంతల అరూ అంటూ వచ్చాడు రఘు నాన్న అమ్మతో నువ్వైనా చెప్పు నాన్న నేను కూడా మీతో వచ్చేస్తాను నేను ఇక్కడ ఉండను కాక ఉండను నాకు బోర్ అంటే బోరు శకుంతలను వదిలి రఘు చెంత చేరింది ఆరేళ్ళ అర్చన కొద్ది రోజులే కదారు కిరణ్ లాగా ఉంటాడుగా కిరణ్ ఎప్పుడు కామిక్స్ చదువుతూ కూర్చుంటాడు నాతో ఆడుకుంటానికి వస్తాడేంటి అయినా ఇక్కడ నేను ఉండన్నా అన్న రఘు మెడను వాటేసుకుంది అర్చన శకుంతలను నిస్సహాయంగా చూస్తూ ఉన్నాడు రఘు ఏమంటోంది మనవరాలు రంగప్రవేశం చేశారు రామారావు రఘు మామగారు ఏం లేదండి అరు ఇక్కడ ఉండనని పేచీ పెడుతోంది అన్నాడు రఘు ఆ నాలుగు రోజులు పేచీ పడుతుంది తర్వాత సత్తానే సర్దుకుంటుంది అంతే కదా ఆయన మాటలు కడ్డొస్తూ రఘు పాప మొన్న నేను నీకు కొన్న ఫ్రాక్ అత్తయ్యకి చూపించనే లేదు కదా తీసుకురా చూపిద్దాం కూతుర్ని కిందగా దించాడు రఘు తూనీలాగా రివ్వున దూసుకుపోయింది అరు శకుంతలని తన బుల్లి చేతులతో లాగుతూ మామగారు పసిపిల్లను బెదిరించి అదిలిస్తే మరింత బెంబేలు ఎత్తిపోతుంది కొద్ది రోజులు అటు ఇటు తిప్పితే అలవాటు పడుతుంది ఈ గొడవలు పేచీలు ఎప్పుడూ ఉండేలేవే లేవయ్యా మీరు నాలుగు రోజులు కనిపించకపోతే పేచీ పెడుతుందేమో కానీ అసలు ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలని చెప్పేస్తే తనే రాజీ పడుతుంది ఏమోనండి నేను శకుంతల గుండె రాయి చేసుకున్నాం కానీ అర్చనదే హృదయం నువ్వేమీ కంగారు పడకు కొద్ది రోజులు అదే సర్దుకుంటుంది ఎంతైనా కన్న తల్లే కదా నిర్మల ఆ మాత్రం కూతురిని మాలిమ చేసుకోలేదు అర్చనతో శకుంతల రావటం గమనించి మాటలు మింగేశాడు రామారావు ఎంత తేలిగ్గా అన్నాడు నిర్మలే కదా కన్న తల్లి అని ప్రాణం చివుక్కుమంది శకుంతలకి అవును నిజం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది అర్చన కన్నతల్లి నిర్మల గాక తన తనకంత భాగ్యమా అర్చన తన కూతురు కాదు అంటే నమ్మశక్యం కావటం లేదు శకుంతల అంతరంగం ఆరేళ్ల నాటి రోజులని స్మరించింది అరే నిర్మల ఏమండోయ్ ఎవరొచ్చారో చూడండి శకుంతల కేకకు షేవ్ చేసుకుంటున్న రఘు ఉన్న పళంగా బయటకొచ్చాడు మూడు నెలల పసికందులను ఇద్దరు నెత్తుకుని దిగుతున్నారు నిర్మల నిర్మల తల్లి ఆటోలోంచి అదేట మా లెటర్ కూడా రాయకుండా ఇలా వచ్చారు కనీసం టెలిగ్రామ్ అయిన పచ్చగా మొహం మీద సోపు గబగబా టవల్తో తుడిచేసి సూట్ కేసులు అందుకున్నాడు రఘు ఏమిటోరా నిర్మల ఊపిరి ఆడనివ్వలేదు వాళ్ళ ఆయన మామగారు పర్మిషన్ ఇచ్చారట ఇక నాదే ఆలస్యం అన్నట్టుగా ప్రయాణం చేయించింది ఒళ్ళో పాపను ఎక్కడ బోర్డు కోట్ పెట్టాలో తెలియక అటు ఇటు చూస్తున్న అత్తగారి చేతుల్లోంచి అందుకుంది శకుంతల మూడు నెలల పసికందుని అదే అర్చనని సరే సరే ఆ విషయాలన్నీ మాట్లాడుకోవచ్చు ముందు మీరు లేచి కాళ్ళు చేతులు కడుక్కోండి శక్ వాళ్ళ కాఫీ అవి చూడు పురమాయించాడు భార్యని రఘు ఇక మంచం మీద పడుకున్న రఘు ఆలోచనలో పడ్డాడు తల్లి వచ్చిన దగ్గర నుంచి చెవిలో ఇల్లు కట్టుకుని పోరుతోంది నిర్మల కమల పిల్లల్లో ఒక పాపను పెంచుకోమని కానీ తనకెంతో అంత ఏమిటో అంత సబబుగా అనిపించటం లేదు ఎంతైనా కన్న తల్లి చూస్తూ చూస్తూ వాళ్ళ చేతికి ఎంత అన్నం అయినప్పటికీ ఇస్తుందా ఇచ్చి సంతోషంగా ఉండగలదా వీళ్ళిప్పుడు ఇంత తొందరపడేలా రావటానికి కారణం ఏమిటో తెలియని మూర్ఖుడు కాదు రఘు పదేళ్లైనా పిల్లలు కలగని తను డాక్టర్ సలహా మేరకు అనాథ శరణాలయం నుంచి ఒక బిడ్డను పెంచుకోదలిచినట్టుగా అమ్మతో ప్రస్తావించడమే దీనికి నాంది గదిలోకి వస్తున్న శకుంతల చేతిలో పసికందు జాగ్రత్తగా మరింత అపురూపంగా పొత్తిళ్లలోని పాపాయిని పక్క భడుకో పొడుకోబెడుతున్న శకుంతలను విస్మయంగా చూశాడు రఘు అదేటి శక్కు ఆ పని ఇక్కడికి తెచ్చావేంటి అర్ధరాత్రి పాల కోసం ఏడవదో మరేం పర్వాలేదులేండి ఏడిస్తే నేను తీసుకెళ్ళి నిర్మలకి ఇచ్చొస్తాను అర్చన పక్క సర్దు కూర్చుంది శకుంతల అయినా తల్లి దగ్గర ఉండాల్సిన పసికందు ఇక మీదట నేనే ఆ తల్లిని ఆ ఈ అర్చనకి సగర్వంగా పలికిన శకుంతలకేసి ఆశ్చర్యంగా చూశాడు రఘు అయితే నిర్ణయాలన్నీ అయిపోయాయన్నమాట అవునండి వదినకి ఎలాగో కవలల్ని సాగటం కష్టం కిరణ్ అల్లరితోనే తనకు సరిపోతుంది అటువంటిది ఇప్పుడు మరో ఇద్దరు చంటి పిల్లల్ని ఎంత కష్టం అందున వదిన వాళ్ళ అత్తగారైనా ఉంటే అది వేరే విషయం ఓపిక లేకపోతే పెంచేవాళ్ళు లేకుంటే పనివాళ్ళని పెట్టుకుంటారు అంతేగాను అదేమిటండి అలాగంటారు మనం ఎలాగూ పాపని పెంచుకోవాలనుకుంటున్నాం కదా అనాథ శరణాలయం పాప కంటే నిర్మల వదిన పాపే అయితే మరింత మంచిది కదా పాప బొగ్గలను సున్నితంగా సవరిస్తోంది శకుంతల శకు నీకెంత చెప్పిన అర్థం కాదేంటి తల్లి తండ్రి లేని అనాథ అయితే వాడికి ఆసరా కల్పించిన వాళ్ళం అయ్యి తల్లి తండ్రి లేని లోటు తీరుస్తాం అంతేగాని ఇలా నిర్మల కూతుర్ని పెంచడం ఏమిటో నాకు అంత బాగా అనిపించడం లేదు సర్లేద్దురు పొద్దుట మాట్లాడుకుందాం లైట్ ఆర్పండి పాపాయ నిద్రలేస్తుంది పాప పక్కన చోటు చేసుకుంటూ అంది శకుంతల రఘు చెప్పిన సంశయాలన్నీ పటాపంచలు చేశారు వదిన ఆడపడుచులు కవల పిల్లలను పెంచటమే కష్టం అనుకుందో అన్నయ్య దగ్గర తన పిల్ల పెరిగితే ఆస్తి కలుస్తుంది అనుకుందో లేక పిల్లలు లేని వదిన బాధ తీరిచ్చినట్టు అనుకుందో కానీ మొత్తానికి నిర్మల కమల పిల్లల్లో ఒక పాపని అంటే అర్చనని అన్న వదినల ఒడిలో వేసే వెళ్ళింది అంతేకాదు మీకిష్టమైతే పాపను దత్తు తీసుకున్న మాకు అభ్యంతరం లేదని కూడా చెప్పి వెళ్ళింది నిర్మల కానీ ఈనాడు శకుంతల హృదయం ఆక్రోశించింది కళ్ళైనా తెరవని పసికందుని కళ్ళల్లో పెట్టుకుని పెంచింది తను ప్రాణంగా పెంచింది పాప నవ్వితే తను నవ్వి పాప ఏడిస్తే ఏడ్చి అడుగు వేసిన నాడొక పండగ అమ్మ అని పిలిచిన నాడొక సంబరం పాపే తన జీవితం అన్నట్టుగా జీవించింది రఘు కూడా క్రమేప్పి అర్చన ముద్దు మాటలకి మురి మురిపపు చేష్టలకి మురిసిపోయేవాడు అర్చన తమ కన్నపిల్ల కాదన్న విషయం మరిచారు ఆ దంపతులు కానీ విధి వైపరీత్యం నాలుగు రోజుల జ్వరంతో కమల పిల్లల్లో పెద్దదైన కల్పన జీవితం ముగిసింది పైన దుఃఖంతో నిర్మల పిచ్చిది అయింది మని మానేసి నెల రోజులు ఏడ్చింది కానీ పోయిన పిల్ల తిరిగి రాదు కదా నిర్మలను ఓదార్చడానికి వచ్చిన అన్నా వారి వద్ద పెరుగుతున్న చిన్నారి అర్చనను చూసి మరింత కుంగిపోయింది నిర్మల ఆ ఉన్న పది రోజులు అర్చనను దగ్గరకు తీసుకున్న నిర్మలను చూసి జాలి పడింది శకుంతల తాము ఊరు వచ్చేస్తుంటే అర్చనని కొద్ది రోజులు ఉంచమని ప్రాధేయపడింది నిర్మల మామగారు కూడా బలవంత పెట్టడంతో లేక అర్చనను బొజ్జగించి నాలుగు రోజులు ఉండమని వదిలేచ్చారు శకుంతల రఘు కానీ మూడోనాడే నిర్మల మామగారు అర్చనను తీసుకుని హైదరాబాద్ వచ్చేశారు అర్చన పేచి పెట్టి గొడవ చేస్తోందని వెక్కి వెక్కి ఏడుస్తున్న అర్చనను అబగా గుండెలకు అదుముకుంది శకుంతల వారం రోజులు గడిచి గడవక ముందే కూతురుల సంతోషాలకు అవరోధంగా అశని పాతంలా వచ్చింది ఉత్తరం కల్పన చనిపోయినప్పటి నుంచి బెంగతో నిర్మల నీరసించిపోయిందని మీరందరూ కలిసి వచ్చి నెల రోజులు ఇక్కడే ఉంటే అర్చనను చూసినా కొంత సేద తీరుతుందని ఉత్తరం చదివి ఆ వాక్క అయింది శకుంతల రఘు ఆలోచన రహితుడయ్యాడు ఏం సమాధానం రాయాలో తోచలేదు ఆఖరికి శకుంతలను అర్చనను ప్రయాణం చేయించాడు రఘు నెల రోజుల తర్వాత తను వచ్చి తీసుకొస్తానని చెప్పాడు కానీ పరిస్థితులు విషమించాయి అర్చన లేకపోతే బ్రతకలేనంటోంది నిర్మల నిర్మలకు ఆసరాగా ఉన్న రఘు తల్లి కూడా నిర్మలనే బలపరిచింది పిల్ల శకుంతలపై బెంగ పెట్టుకుంటుందన్న విషయం కొట్టి పారేశారు తల్లి చెల్లి శకుంతల బాధ చెప్పనలవి కాదు కాదు కూడదని అర్చనను ఉంచేసుకోవటానికి తనకేమధికారం ఉంది తను నవమాసాలు మోసిన కన్న తల్లి కాదుగా ఆరు సంవత్సరాల ఆయాలాగా పోషించిందంతే తల్లి బిడ్డలని ఏ జన్మలో విడదీశానో ఈనాడు ఇలా గొడ్రాలిని అయ్యాను ఈ పాప నాకెందుకు ఆ కన్నతల్లి తన ప్రాణంలో ప్రాణం రక్తంలో రక్తాన్ని కోల్పోయి అందుబాటులో ఉన్న తన ప్రాణం కోసం పరితపిస్తూ ఉంటే తానెవరు అడ్డు నిలవడానికి శకుంతల గుండె దిటవు చేసుకుంది రఘువుకు చెప్పింది నాలుగు రోజులని అర్చనను మరిపించి వెళదామని ఒప్పించింది తన పక్కలో ఆదమరిచి నిద్రిస్తున్న అర్చనను వదిలి భర్తతో పాటు రిక్షా ఎక్కుతున్న శకుంతల హృదయంలో అంతులేని అగాధం నిర్లిప్తంగా ఎటో చూస్తున్న భర్తను పలకరించడానికి కూడా భయపడింది శకుంతల భర్త వద్దన్న పట్టుబట్టి పావ పాపన పెంచి అతనికి ఆవేదనను మిగిలించిన అపరాధం తనదేనని ఆక్రోశించింది శకుంతల హృదయం ఇంటికి చేరిన ఆ ఇద్దరూ ఆ ఇంట్లో ఉండలేకపోయారు ఎక్కడ చూసిన అర్చన గుర్తులే అర్చన కేరింతలే కొన్ని రోజులు సెలవు పెట్టి అలా తిరిగి వద్దామని నిర్ణయించుకున్నారు అనుకోకుండా రఘు ఆఫీస్ పనిపై ఢిల్లీ వెళ్లాల్సి రావడంతో ఇద్దరూ బయలుదేరారు ఢిల్లీ ఆగ్రా నాసిక్ ఋషికేష్ యాత్రలు తిరుగుతున్న శకుంతల రఘు అర్చనను మర్చిపోలేకపోయారు పెంచిన మమకారానికే మనం ఇంత బాధపడుతూ ఉంటే కన్నతల్లి బిడ్డ మీద ప్రేమను ఎలా చంపుకోగలదు అని తలపోశారు రఘు శకుంతల పదిహేను రోజుల యాత్ర అనంతరం ఢిల్లీ చేరిన రఘుకి ఆఫీస్ టేబుల్పై అర్జెంటు మెసేజ్ కనిపించింది హైదరాబాద్ ఆఫీస్కి వెంటనే కాంటాక్ట్ చేయమని ఆదురుద్ద పడుతూ ట్రంకాల్ చేసి నిరుత్తరుడయ్యాడు రఘు వెంటనే శకుంతలను ప్రయాణం చేయించాడు హైదరాబాద్కి ఏమిటండి ఇంత అర్జెంటు అంటే చెప్తాను చెప్తాను పద ప్లేన్కి టైం అవుతుంది ప్లేన్ ఎక్కించి నెమ్మదిగా చెప్తాడు అర్చనకి సీరియస్గా ఉందని మనల్ని వెంటనే రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు అని అయ్యో అదేమిటండి ఇంత నింపదిగా చెప్పారు ఎన్ని రోజులైందో టెలిగ్రామ్ వచ్చి గట్టిగా ఎడవడం మొదలెట్టింది శకుంతల శకు నిన్నే నిన్ననే వచ్చింది టెలిగ్రామ్ కంగారు పడకు అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు మనం ఇప్పుడు ఏడ్చి చేసేది కూడా ఏమీ లేదు ట్రైన్లో వెళితే ఆలస్యం అవుతుందనే కదా ప్లేన్లో పెడుతున్నాం అని భార్యను అనునయించాడు రఘు ఏడుస్తూనే ఉండిపోయింది శకుంతల ప్రయాణమంతా ఇక ట్యాక్సీ దిగ్గానే పరుగు తీసింది శకుంతల వదినా అంటూ ఎదురొచ్చి కావలించుకుంది నిర్మల నిర్మల ఏది నారు ఎక్కడుంది పిచ్చి దానిలా నిర్మలను పట్టుకుని కుదిపేసింది శకుంతల నెమ్మదిగా ఏంటా అరుపులు పద మేడ మీద గదిలో ఉంది ఇద్దరు డాక్టర్లు చూస్తున్నారు అత్తగారి మాటలకు శకుంతల ఒక్క వదుటున మేడమిట్లెక్కి గదిలోకి దూసుకుపోయింది తెల్లటి పక్కపై తెల్లగా పాలిపోయిన ముఖంతో పడుకునుంది అర్చన అరు అంటూ ఒక్క ఉదుటున అర్చనను చేరింది శకుంతల పక్క ఉన్న డాక్టర్ నిశ్శబ్దం అని సైగ చేశాడు అర్చన పక్కపై కూర్చున్న శకుంతల అర్చన తలపై చేయి వేసి తన్నుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకోవడానికి విఫలయత్నం చేసింది తన ప్రమేయం లేకుండా జారిపోతున్న అశ్రుధారలను ఆపలేకపోయింది అర్చన ముఖాన్ని తడుపుతున్న కన్నీళ్లను పమిట కొసతో తుడుస్తూ అరు నా చిట్టి తల్లి అంటూ ముద్దుల వర్షం కురిపించింది శకుంతల ముద్దుల దాటికి కళ్ళు తెరిచింది అర్చన స్థిరం లేకుండా అటు ఇటు తిప్పిన చూపులను శకుంతల మీద కాసేపు ఉంచింది వెంటనే ఆ పసిదాన ముఖంలో ఆనందం చోటు చేసుకుంది అమ్మా అంటూ చేతులెత్తి లేవబోయి నీరసంగా చేతులు వాల్చేసింది అరు నా బంగారు తల్లి అంటూ ఎత్తి తన భుజంపై వేసుకుంది శకుంతల ఎక్కడికి వెళ్ళారమ్మా నువ్వు నాన్న అంటూ అర్చన తన ముఖాన్ని శకుంతల గుండెల్లో దాచేసుకుంది కన్నీళ్ళని కలబోసుకుంటున్న నా తల్లి కూతుళ్ళని అలా చూస్తూ నిల్చుండిపోయారు మిగిలిన వాళ్ళంతా శకుంతల పరిచర్యలతో పది రోజులకే లేచి కూర్చుంది అర్చన శకుంతల కొంగు వదలటం లేదు అమ్మ నేను అత్తయ్య పాపనంట నానమ్మ చెప్తోంది కిరణ్ కల్పనే కదా అత్తయ్య పిల్లలు నేను నీ పాపనే కదా నేను బుజ్జి పాపగా ఉన్నప్పుడు అమ్మ ఒళ్ళో కూర్చున్న ఫోటో ఉంది కావాలంటే చూపిస్తానురా అని అన్నా కూడా కాదులే అంటోంది నాయనమ్మ అర్చన ఎడతగిన సంభాషణ ప్రవాహంలో తడిసి ముద్దవుతోంది శకుంతల నిజమే ఆ చిన్నారి హృదయంలో అమ్మను నేనే కళ్ళు విప్పి తొలిసారి చూసింది కూడా నన్నే అవునమ్మ నేనే మీ అమ్మని నాయనమ్మ తమాషాగా అందులే ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళొద్దు రాత్రిలో నిద్రపోయే ముందు కూడా ఇదే వర్ష ఎన్ని వాగ్దానాలు తీసుకుంటుందో చిట్టి తల్లి అర్చన అర్చనతో ఊరికి ప్రయాణం అయిన శకుంతలకు పసుపు కుంకుమలిచ్చి తాంబూలం చేతిలో పెడుతూ అంది నిర్మల వదిన నేనొకనాడు కోల్పోయిన పెన్నిది అయాచితంగా నీ వశమైంది నేను మళ్ళీ అది కోరటం ఎంత తెలివి తక్కువ అర్థమైంది నిర్మల నువ్వు అలా బాధపడితే వద్దు వదిన నన్ను ఆపకు నాకిప్పుడు ఏ బాధ లేదు నా బిడ్డ నా కళ్ళెదుటే ఉండాలని ఆశించానే కానీ నా బిడ్డకో హృదయం ఉంది ఆ హృదయం వేరొకరు సొంతకమైందని సొంతమైందని మాత్రం అర్థం చేసుకోలేకపోయాను నా మూర్ఖత్వంతో పిల్లనే పోగొట్టుకునేదాన్ని అయ్యో కన్నతల్లి అని నువ్వు జాలిపడి నీ పెంచిన ప్రేమను త్యాగం చేయగలిగావు కానీ ఆ చిన్ని హృదయానికి ఏం తెలుసు ఇవన్నీ మన ఇద్దరం కలిసి పసి దాన్ని బాధ పెట్టాం అర్చనను దగ్గరకు లాక్కుని గట్టిగా ముద్దు పెట్టుకుంది నిర్మల నిర్మలను వదిలించుకుని శకుంతల వెనక దాక్కుంది అర్చన చూసారా ఒక కూతుర్ని సొంత కూతుర్ని వదిలిపెట్టాలంటే ఎంత మనోధైర్యం ఉండాలండి నిజంగా ఆ పాపాల అమ్మ అని వెళ్తూ ఉంటే నిజంగా గుండె తడవదండి ఏ తల్లికైనా అమ్మో అసలు సీన్ తలుచుకుంటేనే నాకు అంతా గగురు పొడుస్తుంది అంటే ఏదో ఏదో ప్రవహిస్తున్నట్టుగా విద్యుత్ కష్టం అండి అలాంటి సీన్లు మనం చూడలేం ఎందుకంటే నేను మాతృదేవోభావ సినిమా కనీసం ఒక వంద సార్లు చూసుంటాను చూసిన వంద సార్లు కూడా ఏడుస్తూనే ఉన్నాను ఏ ఒక్కసారి కూడా ఏడుపు రాకుండా లేదు అదేమిటో మరి నాకు అర్థం కాదు కొన్ని సినిమాలు చూస్తే తర్వాత ఏడుపు మానేస్తాం మనం బేసిక్గా అదే అలవాటు అయిపోతుంది ఆ సినిమా కథ మనకి కానీ ఆ సినిమా మాత్రం నేను వంద సార్లు చూసినా ఏడుస్తూనే ఉన్నాను ఇవాళ పెట్టండి ఇవాళ కూడా మీ ముందు కావాలంటే ట్రై చేయండి ఏడుస్తూనే ఉంటాను కళ్ళ కారిపోతూ ఉంటాయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాం విచిత్రంగా అలాగా ఆ అనుబంధం అనేది ఆ పిల్లం పాప మీద ఉండే అనుబంధం చివరికి ఎంత బాధిస్తుంది ఆ తల్లిని నిజంగా చూస్తూ ఉండగా వేరే వాళ్ళకి ఇవ్వటం అంటే అది గుండె కోసినట్టే అనిపిస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు